రేపు సోమవారం రోజున మర్చిపోకుండా రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. తెల్లవారేసరికి మీరు వద్దన్నా సరేనండి డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే రాత్రికి పడుకునేటప్పుడు చక్కగా రూపాయి బిళ్ళతో ఇలా చేసేస్తే చాలు, తెల్లవారేసరికి మీ కష్టాలు పోతాయి. మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా ఏంటంటే ధనాకర్ష శక్తి అనేది పెరగటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితం రావటమే కాకుండా వారి యొక్క కష్టం కూడా తీరిపోతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. నార్మల్గా ఏంటంటేనండి సోమవారం తిథి రోజున రూపాయి బిళ్ళ పరిహారం చేయటం వల్ల మనం అనేక రకాల కష్టాల నుంచి బయటపడగలుగుతాము. ధనానికి సంబంధించిన కష్టం కానీ, ఇంటికి సంబంధించిన కష్టం కానీ, వ్యాపారానికి సంబంధించిన కష్టం కానీ, ఇలా మనం చెప్పుకుంటూ పోతే దేనికి సంబంధించిన కష్టమైనా సరేనండి తీరిపోవటానికి అవకాశం అధికంగా ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే సోమవారం తిథి రోజు అంటే రాత్రికి మనం నిద్రిస్తూ ఉంటాం కదా, ఆ సమయాలలో ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం అనేది చూడగలుగుతారనమాట. అది చూసేసి ఆశ్చర్యపోతారు. తెల్లవారేసరికి అద్భుతాలు అంటే జరుగుతాయని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ పరిహారం అయితే పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సోమవారం తిథి రోజున ఏంటంటే కొన్ని నియమాలను మనం అంటే పాటించుకుంటూ చక్కగా ఈ రూపాయి బిళ్ళ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మన కష్టం అనేది తీరిపోతుందన్నమాట. మన బాధ కూడా పోయి ఏంటంటే తెల్లవారేసరికి ధనం రావటం, ధన ద్వారాలు తెచ్చుకోవటం, డబ్బు లేదని మనం బాధపడుతున్నట్టయితే డబ్బుకు సంబంధించిన సమస్య కూడా తీరిపోవటం అనేది జరుగుతుందన్నమాట. నార్మల్గా వచ్చేసి ఏంటంటేనండి మనం చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ధనం రాదు, ధనం అసలు కూడా ఎందుకు రాదో కూడా మనకు తెలియదు. మనం చాలా కష్టపడి డబ్బును సంపాదిస్తూ ఉంటాం, కానీ అసలు డబ్బు రాక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా కొన్ని సిచ్యువేషన్స్లో. కొన్నిసార్లు ఏంటంటే కనుక అసలు నెల అసలు రానే రాదు, అంటే నెలాఖరులోనే డబ్బు అయిపోతుంది, అప్పు చేయాల్సిన అవసరం వస్తుంది. అలానే కాకుండా డబ్బుకు చాలా ఈ తిప్పలు అవుతూ ఉంటుందన్నమాట. అలాంటి ధన సమస్య తీరిపోవాలంటే ఈ రూపాయి బిళ్ళ పరిహారం సోమవారం తిథి రోజున చేయండి. అలా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా అండి ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటం, ధనానికి సంబంధించిన సమస్య మొత్తం తొలగిపోవటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇదేంటంటేనండి చాలా అద్భుతమైన అంటే ఫలితాన్ని ఇస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం అనమాట. కేవలం ఒక రూపాయి బిళ్ళ మన జీవితాన్ని మార్చేస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుంది. అలానే కాకుండా మన కష్టాన్ని కూడా తీర్చేస్తుంది అని మనం చెప్పదగ్గ విషయం అనమాట. కాబట్టి మీకు మంచి జరగాలన్నా, చాలా అద్భుతమైన ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీకంతా కూడా అంటే మీరు చేసే పరిహారం మీకు అనుకూలించాలంటే ఖచ్చితంగా నమ్మకంతో ఈ పనిని చేయండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి మనం చక్కగా సోమవారం తిథి రోజున ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి వాకిలిని ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఖచ్చితంగా సోమవారం రోజు ఏంటంటేనండి దీపారాధన చేయాలి. మీరు మీ జాతకంలో ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి, బాధలు వస్తున్నాయి అనుకోండి, మీరు ఏంటంటే శివాలయం ప్రాంగణానికి వెళ్ళి అంటే శివాలయం ప్రాంగణంలో గజస్తంభం దగ్గర ఏంటంటే దీపారాధన చేయండి. దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా అందులో లవంగాన్ని వేసి దీపం పెట్టండి. అలా కనుక చేసినట్టయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జాతకం అనేది మారిపోతుంది, గ్రహాలు బలంగా ఉంటాయి, జాతకంలో ఉండే ఇబ్బందులు తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఇంట్లో దీపారాధన చేసుకున్న మీరు ఖచ్చితంగా లవంగాన్ని వేసేసి దీపం అనేది పెట్టండి. శివయ్యకు ఎరుపు రంగు పుష్పాలను సమర్పించండి. ఖచ్చితంగా సోమవారం పూట వీలుంటే కొబ్బరికాయను కొట్టండి. ఒకవేళ వీలు లేకపోతే చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెట్టేయండి, సరిపోతుందన్నమాట. ఇలా ఏంటంటే శివుణ్ణి పూజించుకోండి. సింపుల్గా పూజించుకునే విధానం. ఒకవేళ మీ దగ్గర స్తోమత ఉందంటే మీరు నైవేద్యం కూడా చేసి పెట్టుకోవచ్చు. చక్కగా పుష్పాలతో పూలదండలతో కూడా అలంకరించుకోవచ్చు అనమాట. ఇంకా అది మన ఇష్టం అండి. ఇంకా తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. తీసేసుకొని చక్కగా మీరు ఏంటంటేనండి ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే మీరు పూజించేటప్పుడే చక్కగా శివుని పటం ముందు పెట్టేసి వదిలేయండి. రాత్రికి మనం పరిహారం చేసేటప్పుడు అంటే మనం తిన్నామా, పడుకుంటున్నాం, ఇంకా మాకేం పని లేదండి, ఇప్పుడు పరిహారం చేస్తే ఖచ్చితంగా మాకు బాగుంటుంది అన్న ఫలితం మనకు అంటే కలుగుతుంది. అలానే కాకుండా ఆ పరిహారం అనేది సిద్ధిస్తుంది అనమాట. ఆ దేవుడి దగ్గర పెట్టుకున్న రూపాయి బిల్లని అంటే తీసుకోండి. గుర్తు పెట్టుకోండి, ఇది ఎవరైనా చేయొచ్చు, ఎవ్వరు చేసిన ఫలితాలు వస్తాయి, అనారోగ్య సమస్యలు తీరుతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ధనానికి సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఏదైనా గ్రహాలు మనకు అనుకూలించినప్పుడు, గ్రహస్థితి బాగాలేనప్పుడు, గ్రహాలు బలంగా లేనప్పుడు కూడా ఈ పరిహారం చేయటం వల్ల అవి బలపడటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటేనండి దీపంలో రూపాయి బిల్లని వేసి దీపం పెట్టి ఆ రూపాయి బిల్లని దానం చేస్తే కూడా మనకు అంతే ఫలితం వస్తుందన్నమాట. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే సోమవారం రాత్రి మనం పడుకునే ముందు చేసుకోవాల్సిన పరిహారం రూపాయి బిల్లని తీసుకోండి. ఎందుకంటే డబ్బు కదా, డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనం వస్తుంది, ధన సమస్య తీరుతుంది, నాలుగు వైపుల నుంచి కూడా ధనాకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. మన జాతకంలో ఏదైనా సరే డబ్బుకు సంబంధించిన సమస్య ఉందనుకోండి, అది తీరిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా సిద్ధశాస్త్రంలో కూడా చెప్పబడ్డ పరిహారం అండి. ఇలా రూపాయి బిళ్ళతో రాత్రికి నిద్రించే ముందు ఈ పరిహారాన్ని ఆచరిస్తారో వారికి ఖచ్చితంగా దైవానుగ్రహంతో పాటు వారి ధన ద్వారాలు తెచ్చుకుంటాయన్నమాట. మానవ జీవితంలో మానవ అరిచేతుల్లో ఏంటంటేనండి ధన ద్వారాలు ఉంటాయి. అవి మూసుకుపోయి ఉన్నప్పుడు మనం ఎంత కష్టపడ్డా కానీ మనకేంటంటే ధనం అనేది రాదు. చాలా కష్టపడిపోతూ ఉంటాం. అయినప్పటికీ కూడా చేతిలో చిల్లి గవ్వ అనేది కూడా ఉండదు. పర్సులో మనం 100 రూపాయలు పెట్టుకుని బయటికి వెళితే 200 ఖర్చు అయిపోతూ ఉంటాయి. డబ్బు ఎందుకు ఇంత ఖర్చు అయిపోతుంది, మా సంపాదన తక్కువగా ఉంది, డబ్బు ఖర్చు అయిపోతుంది, అసలు డబ్బు రాదు, మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, మేము బయటికి ఎవ్వరికి చెప్పుకోలేకపోతున్నామండి అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ఖచ్చితంగా సిద్ధిస్తుందండి, ఫలిస్తుంది, నమ్మకంతో చేయండి. ఇలా మనం తిన్న తర్వాత రూపాయి బిల్లని తీసుకొని చక్కగా కుడి చేతిలో పట్టుకొని ఒక రెండే రెండు నిమిషాలు సైలెంట్గా ఉండాలండి. అంటే మనం ఒక యోగా ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. ఇలా పట్టుకొని పిడికిలి బిగించి 2 నిమిషాలు, అంటే 2 కూడా అవసరం లేదు, 1 నిమిషం అంటే సైలెంట్గా ఉండి ఆ తర్వాత మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే ముందు ఒక మనిషి ఉంటే మనం ఎలా మాట్లాడతామో అలా దైవంతో మనం అంటే మన యొక్క సమస్య చెప్పుకోవాలి. మనకు దేనికి సమస్య ఉందండి? డబ్బుకు సంబంధించిన సమస్యనే కదా. అంటే మనం సంపాదించినప్పటికీ కూడా మన దగ్గరికి డబ్బు రావటం లేదు. ఒకవేళ వచ్చినా అది ఎక్కువగా ఖర్చు అయిపోతుంది కదా.
కాబట్టి మీకు మంచి ఫలితం రావాలి, ధనానికి సంబంధించిన సమస్య తీరిపోవాలి, మా ధన ద్వారాలు తెచ్చుకోవాలి, డబ్బుకు లోటు ఉండకూడదు, మేము ఎంతైతే సంపాదిస్తామో మాకు అంత డబ్బు ఉండాలి, కానీ అది ఎక్కువగా ఖర్చు కాకూడదని మనం సంకల్పం చెప్పుకోవాలి. ఖచ్చితంగా చూడండి, పరిహారం చేసిన తర్వాత 100% మీరు ఆశ్చర్యపోతారు. 100% మీరు ఫలితాన్ని పొందుతారు. తెల్లవారేసరికి మీకు చక్కటి యోగం అనేది ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా మీరు సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళని దిండు కింద పెట్టేసి చక్కగా నిద్రించండి. లేదంటే మీ జేబులోనైనా సరే పెట్టుకొని నిద్రించండి. నిద్రించిన తర్వాత మనం ఉదయం లేస్తాం కదా, లేచిన తర్వాత ఆ రూపాయి బిళ్ళ అంటే సోమవారం రోజు రాత్రికి పరిహారం చేస్తాము. ఉదయం లేచిన తర్వాత మంగళవారం లేచామా, మన స్నాన కార్యక్రమాలు చేసుకున్నామా, ఇంకా అనంతరం ఏంటంటే మనం బయటికి వెళ్తాం కదా, లేదంటే గుడికైనా సరే వెళ్తే బయటికైనా వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే చాలా పేదవారు కనిపిస్తారు చూడండి. అంటే ముసలివాళ్ళు, చాలా పేదవాళ్ళు, లేదంటే చిన్న పిల్లలు రోడ్లపై మనకు కనిపిస్తూ ఉంటారు, మన ఇంటికి కూడా వస్తూ ఉంటారు కొన్ని సిచ్యువేషన్స్లో. అలాంటప్పుడు వచ్చినప్పుడు బాగుండే వాళ్ళకంటే గనక చాలా పేదవాళ్లకు మనం రూపాయి బిళ్ళను దానం చేస్తే అది దైవానికి చేరుతుందన్నమాట. దేవుడు పేదవాళ్ల దగ్గర ఉంటాడని కొన్ని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. పేదవారికి రూపాయి బిళ్ళని దానం చేయటం వల్ల, ఎందుకంటే మనం సంకల్పం చెప్పాము, మనం ఏంటంటే మన సమస్య చెప్పుకున్నాము, ఆ డబ్బుని మనం దానం చేస్తున్నాం కాబట్టి దైవానుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అలా దైవానుగ్రహం కలిగినప్పుడు ఏంటంటే ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. 100% అండి, మీరు నమ్మండి, ఇది 100% అనమాట. ఏంటంటే ఇలా ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దైవానుగ్రహంతో పాటు ఆ పేదవారి యొక్క అనుగ్రహం కలిగి ధన ద్వారాలు తెచ్చుకొని ధనం వస్తుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన సంపాదన పెరగటానికి అవకాశం ఉంటుంది. డబ్బు తక్కువగా ఖర్చు అయిపోవటానికి అవకాశం ఉంటుంది. మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా మనకు అందటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏంటంటే చాలామంది కూడా అండి ఒక్క రూపాయే కదా అనుకుంటాం, కానీ లక్షలో రూపాయి తగ్గిన రూపాయి అంటే తగ్గినట్టే కదా, ఆ రూపాయి అంటే కలిపితేనే అది లక్ష అవుతుంది. కాబట్టి ఏంటంటేనండి రూపాయిని మనం చులకనగా చూడకూడదు. రూపాయితో ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య ఏదున్నా సరేనండి డబ్బు పరిహారం చెయ్యండి, ఖచ్చితంగా అది వెంటనే ఫలితాన్ని ఇస్తుంది. మన జీవితాన్ని మార్చి మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందన్నమాట. ఇదేంటంటే చాలా శాస్త్రాల్లో చెప్పబడ్డది, ఒక సిద్ధశాస్త్రంలోనే అని కాదండి, పరిహార శాస్త్రం అలాగే కాకుండా కొన్ని శాస్త్రాల్లో వివరంగా చెప్పబడుతుందన్నమాట. రూపాయి బిళ్ళతో రాత్రికి పడుకునేటప్పుడు చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని పెట్టుకొని మనం దిండు కింద పడుకొని ఉదయం లేచిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని దానంగా ఇస్తే ఖచ్చితంగా ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటం, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోయి చక్కటి యోగం ప్రాప్తింపబడేలాగా చేయటం ఆ దైవానికి అంటే ఈ రూపాయి బిళ్ళ అంకితం చేసినట్టు చేరుతుందనమాట. దేవుడు కూడా సంతోషించి చక్కగా ఏంటంటేనండి మనకు చక్కటి యోగాన్ని ప్రాప్తిస్తాడనమాట. కాబట్టి పరిహారం చెయ్యండి. ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా సంకల్పం చెప్పేటప్పుడు మన పేరుని చెప్పుకోండి. అంటే ఇప్పుడు ఫలానా నా పేరు లత అండి, లత, నేను లతని, నాకు ధన సమస్యలు అధికంగా ఉన్నాయి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, డబ్బు బాగా రావాలి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలనేసి సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళని నా దగ్గర పెట్టుకొని నేను రాత్రికి పడుకొని తెల్లవారి లేచిన తర్వాత నాకు దగ్గరలో ఉండే పేదవారికి లేదంటే దగ్గరలో ఉండే అంటే మనం వెళ్తున్నట్టయితే దారిలో కనిపించిన వారికి కూడా మనం ఆ రూపాయి బిళ్ళని దానం చేయొచ్చు. అలా చేయటం వల్ల మంచి జరుగుతుంది. ఒకవేళ మేము చెయ్యలేమండి, అలా వెళ్ళలేమండి అనుకుంటే దగ్గరలో హుండీలుంటే అక్కడికి వెళ్ళి రూపాయి బిళ్ళని ఆ హుండీలో కూడా వెయ్యండి. గుర్తుపెట్టుకోండి, రూపాయిని దానం చేయాలి, రూపాయిని హుండీలో వేయాలని రూల్ ఏమి లేదు. దానికి కొంచెం డబ్బు కలపొచ్చు, కానీ ఈ రూపాయి బిళ్ళని మాత్రం ఖచ్చితంగా ఏంటంటే మన దగ్గర పెట్టుకోకూడదు. మనం ఇతరులకు ఇస్తేనే మనకు మంచి జరుగుతుంది. మన దగ్గర ఉండే ఎంతో కొంత బాధ అనేది తగ్గిపోతుంది. మన దగ్గర ఏదైనా చెడు ఉంటే అది వెళ్ళిపోతుంది. కానీ వారికి ఏం తప్పుగా అంటే జరగదండి, వారికి అయితే చెడు జరగదు, వారికి మంచి ఫలితం వస్తుంది, వారికి మంచి ప్రభావం అనేది ఉంటుంది. అలానే కాకుండా దైవానుగ్రహం అనేది కలుగుతుంది. ఒకవేళ మనం తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పు ఏంటంటే శాపం రూపంలో, అది ధన శాపం రూపంలో కానీ ఇంకా ఏదో ఒక రూపంలో తగిలి మనకేంటంటే చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుందన్నమాట. దాని నుంచి మనం బయటపడగలుగుతాము. ధనానికి సంబంధించిన ఏదైనా మనం తప్పు చేసి ఉంటే ఆ తప్పు నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా అద్భుతమైన అంటే పరిహారము. ఖచ్చితంగా సోమవారం చేసుకునే పరిహారము చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఆచరించండి, ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగించుకోండి, ధన ద్వారాలు తెచ్చుకోండి. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. చాలా పవర్ఫుల్ పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. అంతేకాని ఇది చేస్తే నిజంగా ధనం వస్తుందా అని హేళనగా కాకుండా చేస్తే జరుగుతుందని చేస్తే మాత్రం ఖచ్చితంగా సిద్ధించి ఫలితం వస్తుంది.